హన్మకొండ వడ్డేపల్లిలోని GMR బృందావన్ అపార్ట్మెంట్స్లో శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని బుధవారం రాత్రి నివాసితులు పౌరాణిక, చారిత్రక వేషధారణలతో భక్తులను ఆకట్టుకున్నారు.
పౌరాణిక్ ఐతిహాసిక్ సంచలన్ ర్యాంప్ వాక్ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో శివాజీ, వీరపాండ్య కట్టబ్రహ్మన్, అల్లూరి సీతారామరాజు, శ్రీకృష్ణదేవరాయలు, ప్రతాపరుద్రుడి సర్వసైన్యాధ్యక్షుడు జనార్దనుడు, స్వామి వివేకానంద, శ్రీరాముడు, శివుడు, రాణి రుద్రమాదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి పద్మిని, సత్యభామ, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, భద్రకాళీమాత, శారదామాత వేషధారణలతో వేదికపైకి వచ్చి వ్యాఖ్యానం చేస్తూ భక్తులను విశేషంగా ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా రాజులుగా, రాణులుగా వేషధారణ వేసుకున్న వారు సభా ప్రాంగణానికి గుర్రం పైన రావడం సభికులను విశేషంగా ఆకర్షించింది. GMR Brindavan apartments welfare association committee అధ్యక్షులు గోలి రవీందర్, ప్రధాన కార్యదర్శి కోట రామచంద్రారెడ్డి, కోశాధికారి దొంగరి నవీన్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.